అక్క ప్లాన్ చేసుకొని వచ్చి ఉంటా అంటది బావ.
ఏమన్నా పడేసింది.
ఏడ పడుతుంది బాయ్.
ఇంటికి ఎంత అంటాడు కదా.
నీకు మాటలు వస్తాయి నాకు మంచి ఆలోచన నీకే మంచి.
కొట్టు కొట్టు.
పట్టుకోపో మరి.
నేను ఎందుకు కొట్టిస్తా?
ఏమో ఎందుకు అట్లా
కంట్రోల్
కంట్రోల్ కంట్రోల్.
లేకపోతే నీకు
ఏడా?
థర్మాకాల్
వీడియోలో ఫోన్ పట్టదు కదా, ఎట్లా చేద్దాం?
అన్నా.
వీడియో తీసిన అట్లా చేద్దాం. చిన్న చిన్న గణేషులు కూడా ఇక్కడ చేసారు.
Hyderabad Malkajgiri, Malkajgiri Hyderabad sir brother, Malkajgiri.
సఫిల్గూడనా? ఎస్ ఎస్ ఎస్, సఫిల్గూడ, malkangiri Safilguda. Lights ఇప్పుడే ఆఫ్ అయిపోయినాయి కానీ ఇంకా వస్తూనే ఉన్నారు ఇంకా. Please subscribe brother my channel. Bathukamma celebration brother. ఎందుకంటే టైం ఓవర్ టైం అయిపోయింది కదా, 12 వరకు. అదే నా పార్టీలు ఉంటేనేమో 12 కాదు 1 అయినా సరే ఉంటాయి. ఇప్పుడు మన ఇది సెలబ్రేషన్ కాబట్టి కంపల్సరీ ఇప్పుడు గుర్తుకొస్తాయి అందరికీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ ఇప్పుడు గుర్తుకొస్తాయి. 12 అయింది కదా, అట్లా ఓవర్ టైం ఇప్పుడు వాళ్ళకి. మన తెలుగు వాళ్ళది అనేసరికి అన్నీ ఆఫ్ చేసి కూర్చుంటారు. ఇంకా వస్తూనే ఉన్నారు అక్కడ మాత్రము ఉన్నాయి, ఇక్కడ ఆడుతున్నారు ఇంకా వెళ్ళట్లేదు అని చెప్పేసి లైట్ ఆఫ్ చేసిర్రు. అయినా కానీ కొంతమంది కూర్చున్నారు, ప్రసాదాలు ఇట్లా తింటున్నారు కొంతమంది. అదే విషయం. ఇక్కడ పెట్టేసి ఇక్కడ పాటలు పాడుతూ సెలబ్రేషన్ చేసిర్రు ఇక్కడ ఈ సర్కిల్లో. ఇక్కడ వాళ్ళందరూ తీసుకొని అక్కడికి వెళ్ళిపోతారు. అది వాళ్ళకి తెలియదు బ్రదర్. ఇప్పుడు నువ్వు అన్నమాట కరెక్ట్. ఒక విషయం చెప్పాలంటే ఇప్పుడు మెట్టుకుంది ఆల్రెడీ పెద్ద పెద్ద బాక్సులు గిట్లా ఏం లేవు ఇక్కడ. ఇది చూడండి, జస్ట్ పుంగీలు ఉన్నాయి, మీకు చూపిస్తా. ఇక వైట్ కలర్ పుంగీలు ఇవి. ఇక పుంగీలలో పాటలు పెట్టిర్రు, ఓకేనా. అదే ఏదైనా రాజకీయ నాయకులు అనుకో, అప్పుడు ఏమవుతుంది, పెద్ద పెద్ద బాక్సులు పెట్టి ఇది చేస్తారు. ఇగో ఈడొక పుంగి, మైక్ పుంగిలు ఇవన్నీ, ఓకేనా. ఇగో ఇంకా వీళ్ళు పాపం ఇక చిన్నపిల్లలతో వచ్చారు చాలామంది. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారంటే ఇచ్చిన సెలబ్రేషన్. ఇక వీళ్ళు లైట్ లేకుండానే ఆడుతున్నారు చూడండి, చిన్న పిల్లలు వీళ్ళు. చూపిస్తాను చూడండి. ఇగో వీళ్ళు ఇంకా బతుకమ్మ ఉన్నది ఆల్రెడీ, చీకట్లో ఆడుతున్నారు చూడండి. చూడండి ఇది ఎక్కడి పరిస్థితి చూడండి ఒకసారి చూడండి, చీకట్లోనే ఆడుతున్నారు. లైట్ ఆఫ్ చేయాల్సిన అవసరమా చెప్పండి, కామెంట్ పెట్టండి మీరే.
బతుకమ్మలో లైట్లో దీపాలు ఉన్నాయి కాబట్టి కొంచెం ఇక్కడ ఏమన్నా ఉంది, కానీ చాలామంది ఉన్నారు, ఇంకా వస్తున్నారు. అయినా లైట్ ఆఫ్ చేశారు. శ్రావణ్కి ఫోన్ చేయాల్సి, శ్రావణ్కి ఫోన్ చేయాల్సిందా? ఎవరు బ్రదర్? అర్థం కాలేదు. శ్రావణ్కి ఫోన్, ఆహా కార్పొరేటర్ శ్రావణ్కి. ఇప్పుడు టైంకి ఎవరు రెస్పాండ్ అవ్వరు బ్రదర్, టైంకి ఎవ్వరు రెస్పాండ్ అవ్వరు. ఇది కరెక్ట్. అర్థమైంది. హిందువులకు ఓటేసి మనము మన పోతే మనం తవ్వుకున్నట్టున్నారు. చూడండి ఇక చిన్నపిల్లలు ఎంత ముద్దుగా రెడీ చేసి వచ్చారు. ఈ సెలబ్రేషన్ చేసుకోకుండా ఏం తెచ్చి చెప్పండి. చూడండి, కనీసం ఈ లైట్ ఆఫ్ చేసి చీకట్లో ఆడుతున్నారు పాపం, ఆడుకోకుండా చేసారు. ఇప్పుడు రీచ్ అయ్యారు వీళ్ళందరికీ. ఇంకా వస్తున్నారు చూడండి, ఇప్పుడు దింపుతున్నారు చూడండి, చూపిస్తాను నేను చూడండి. ఇంకా వస్తూనే ఉన్నారు, చూపిస్తా చూడండి. ఇక వీళ్ళు పాపం చీకట్ల చూడండి. ఎక్కడ బ్రో ఇది? మల్కాజిగిరి సప్లు కూడా చీకట్లో ఆడుతున్నారు చూడండి.
270. ఇప్పుడు లైట్ వేసి
మొత్తం లైట్ ఆఫ్ చేసారు బ్రదర్. మల్కాజిగిరి సప్లు కూడా చూడండి. ఇక్కడ మెయిన్ రోడ్లు ఉంచారు, ఇక్కడ మెయిన్ రోడ్లు ఉన్నాయి. ఇక్కడ కూర్చున్నారు, ప్రసాదాలు అవి ఇవి తింటున్నారు. కానీ లైట్ మాత్రం ఇక్కడ మాత్రం మెయిన్ రోడ్లు ఉన్నది. ఓకేనా? ఏదైతే పబ్లిక్ సెలబ్రేషన్ చేసుకుంటున్నారో అక్కడ లేదు అసలు. చూడండి మీరు చూడండి, ఇక్కడ లైట్ చూడండి, లైట్ ఆఫ్ చేసి చూడండి, అక్కడ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ఇక్కడ చూడండి, ఇది మెయిన్ రోడ్, ఇక్కడ లైట్స్ ఉన్నాయి. ఇంకా వస్తున్నారు, ఇక్కడ తీసుకొని వస్తున్నారు. ఇక్కడ నిలబడ్డారు చూడండి, ఇక్కడ కూర్చున్నారు. ఇంకా ఇక్కడ చూడండి, చూడండి ఇక్కడ కూర్చున్నారు. ఇంకా బతుకమ్మలు పట్టుకొని వీళ్ళు ఇంక వెళ్ళాల, ఇంక వస్తున్నారు కాబట్టి కనీసం ఇంత ఇదా లైట్ ఆఫ్ చేయాల్సిన అవసరం ఏముంది? ఇక్కడ మొత్తం చీకటి, చిన్నపిల్లలు ఉన్నారు, ఆడుకుంటారు కదా, పాటలు పెట్టకపోతే సరే, లైట్స్ అని ఉంటే వాళ్ళన్న పాటలు పాడుకొని వాళ్ళు ఏదో ఒక పాట పాడుకొని సెలబ్రేషన్ చేసుకుంటారు. వీళ్ళు చూడండి చీకట్లో ఆడుతున్నారు చూడండి.
Malkajgiri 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 brother.